తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం మన్నారుపోలూరు గ్రామంలో సత్యభామ జాంబవతి సమేత శ్రీకృష్ణ దేవాలయం నిత్య పూజలతో విరాజిల్లుతోంది. గతంలో టీటీడీ చైర్మన్గా విశేష సేవలందించిన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి చొరవతో ఆనాడు తీసుకున్న నిర్ణయం ఫలప్రదమై ఆలయంలో నిత్య పూజా కైంకర్యాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. మన్నారుపోలూరులోని సత్యభామ జాంబవతి సమేత శ్రీకృష్ణ దేవాలయంపై సిటీ కృష్ణతేజ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. సూళ్లూరుపేటకు 3 కిలోమీటర్ల దూరంలో శ్రీ సత్యజాంబవతి సమేత శ్రీ అళఘమల్లారి కృష్ణస్వామి దేవస్థానం కొలువై ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత చూస్తే ఇది జాంబవంతునికి శ్రీకృష్ణునికి శమంతమణి కోసం జరిగిన యుద్ధ ప్రాంతం. ఈ ఆలయంలో జాంబవతి సమేత సత్యభామ శ్రీకృష్ణుని విగ్రహాలు గర్భాలయంలో కొలువై ఉంటాయి. గర్భాలయానికి ఇరువైపులా జయ విజయులతో పాటు సుగ్రీవుడు, జటాయువు కూడా ఉంటారు. గర్భాలయం వెనుకన జాంబవతిని ఆలయం ఉండగా రుక్మిణీదేవి సౌందర్యవల్లీదేవి రూపంలో కొలువై ఉండడం మరో ప్రత్యేకత. ఈ ఆలయంలోనే రామాలయం కూడా ఉంది. గతంలో 2 ధ్వజస్తంభాలు ఉండేవి. కాలక్రమేణా రామాలయం యొక్క ధ్వజస్తంభం తొలగించారు. ఇక్కడ ఉన్న ఆలయ ప్రధాన అర్చకులు భరద్వాజ గోత్రీకుల వంశీకులు మురళీకృష్ణ భట్టాచార్యులు తరతరాలుగా పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయాన్ని 10వ శతాబ్దంలో చోళులు, 13వ శతాబ్దంలో నెల్లూరులో పాలించిన మనుమసిద్ధి పాలకులు దీనిని మెరుగుపరిచారు. ఈ క్రమంలో ఈ ఆలయం వెంకటగిరికి చెందిన జమీందారుల నియంత్రణలోకి వచ్చినట్లు కనిపిస్తోంది. ఈ ఆలయ గోపురం 10వ శతాబ్దంలో నిర్మించబడినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి ఆలయ ప్రధానార్చకులు మురళీకృష్ణ భట్టాచార్యులు మాట్లాడుతూ, సత్రాజిత్తు మహారాజు సూర్యదేవునికి పూజలు చేసి తీవ్ర తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించిన సూర్యదేవుడు శమంతకమణి రత్నాన్ని సమర్పించాడు. ఈ రత్నం ప్రత్యేకత, ఇది ప్రతిరోజు ఆ రత్నం అదనపు పరిమాణంలో బంగారాన్ని ఇస్తుంది. ఒక సందర్భంలో సత్రాజిత్తు ఆ మెరిసే రత్నాన్ని ధరించి శ్రీకృష్ణుని సందర్శించాడు. ఆ రత్నం సత్రాజిత్తు వద్ద ఉండడం కన్నా తన వద్ద ఉంటే మంచిదని శ్రీకృష్ణుడు భావించి ఆ రత్నాన్ని అడుగుగా దాన్ని శ్రీకృష్ణునికి ఇవ్వడానికి సత్రాజిత్తు నిరాకరించాడు. సత్రాజిత్తు ఆ రత్నాన్ని తన సోదరుడు ప్రసేనజిత్తుకు సమర్పించాడు. ఆ తర్వాత వేటకు వెళ్లిన ప్రసేనజిత్తును ఓ సింహం సంహరించి ఆ రత్నాన్ని ఎత్తుకెళ్ళింది. ఆ తరువాత జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి తన కుమార్తె జాంబవతికి బహూకరించాడు. శ్రీకృష్ణుడే చంపి శమంతకమణిని అపహరించి ఉంటాడని సత్రాజిత్తు నిరాధారమైన ఆరోపణను కృష్ణుడిపై మోపడంతో శమంతకమణి కోసం అడవికి వెళ్లి జాంబవంతుడితో 21 రోజుల పాటు యుద్ధం చేసి కృష్ణుడికి లొంగి అతని కుమార్తెను మరియు శమంతకమణిని అప్పజెప్పాడని చరిత్ర చెబుతోంది. ఈ పురాణం జరిగిన ప్రదేశాన్ని మన్నారు పోలూరు అని నమ్ముతారు. మొదట్లో ఈ ప్రదేశాన్ని మణిమండప క్షేత్రమని పిలిచేవారని, భగవంతునికి మణి సమర్పించిన ప్రదేశమని పేరు కాబట్టి, అదేవిధంగా శ్రీకృష్ణుడితో మల్లయుద్ధం జరిగిన కారణంగా మల్లహరి పోరు అని, కాలక్రమంలో అది మన్నారు పోలూరుగా అవతరించిందని తెలియజేశారు. జాంబవతీదేవి భార్యగా పూజలందుకుంటున్న ఏకైక ఆలయం ఇదే అయ్యుంటుందని భావిస్తున్నారు. కాగా ఈ ఆలయంలో విశేష పూజలు, అభిషేకాలు జరిగేవని, కాలక్రమేణా అక్కడ పూజలు పునస్కారాలు లేకుండా పోయాయని తెలిపారు.
అనంతరం గతంలో టీటీడీ చైర్మన్గా విశేష సేవలందించిన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి వారి చొరవతో ఎండోమెంట్ ఈ దేవాలయాన్ని అనుసంధానం చేసుకోవడం, తిరుమల తిరుపతి దేవస్థానం అనుసంధానం చేసుకోవడంతో తిరిగి ఈ ఆలయానికి పూర్వవైభవం వచ్చిందని, నిత్యం పూజాది కార్యక్రమాలతో విరాజిల్లుతోందని తెలియజేశారు.
దేవస్థానం చోళరాజులు కట్టారు. ఇది వచ్చి 8వ శతాబ్దం నాటిది. ఈ చోళరాజులు కట్టి కొంతకాలం వాళ్ళు పరిపాలించిన తర్వాత నెల్లూరు పరిపాలించిన మనుమసిద్ధి మహారాజు గారు వాళ్ళు కొంతకాలం పరిపాలించారు. వెంకటగిరి రాజా గారు సంస్థానంలో ఇక్కడ దేవస్థానంలో 20 మంది అర్చకులు, పనివాళ్ళు 40 మంది. ఈ ఒక పూటకి 60 కేజీల నైవేద్యం అవుతున్నది. 2 బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. 2 బ్రహ్మోత్సవాలు, 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఈ యొక్క దేవస్థానం సూళ్లూరుపేటకు పశ్చిమ దిశగా 4 కిలోమీటర్ల లోపల ఉంటుంది. కృష్ణుడికి జాంబవంతునికి 21 రోజు ఘోర మల్ల యుద్ధం జరిగిన స్థలం ఇది. కృష్ణుడు సత్రాజిత్ వారు ఘోర తపస్సు చేస్తారు సూర్య భగవాన్ గురించి. చేసేటప్పుడు సత్రాజిత్కి సవంతమునికి హారంగా ఇచ్చేటప్పుడు ఒక సభలో వేసుకొచ్చేటప్పుడు కృష్ణుడు వారు చూసేసి హారాన్ని ఇమ్మని కోరతారు. ఇవ్వనని చెప్పి తన తమ్ముడు ప్రసన్నుడి దగ్గర ఇచ్చేసి సత్రాజిత్తు అడవికి అరణ్యానికి వెళ్తారు. రెండో రోజు ప్రసన్నుడు మర్చిపోయి హారాన్ని అరణ్యానికి వేసుకుపోయేటప్పుడు ఒక సింహం చూసి ప్రసన్నుడు చంపేసి హారం ఎత్తిపోతుంది. అప్పుడు జాంబవంత్ వారు చూసి ఆ సింహం యుద్ధం చేసి మణి తీసుకుని నేరుగా జాంబవతి గృహలో పెట్టేస్తారు. ఒకప్పుడు కృష్ణుడు వారు మణి అడుగుని తన తమ్ముడిని ఏదో చేసి నపండం కృష్ణుడు వేస్తారు. అది తొలిగే దానికోసం వినాయక చవితిని వినాయకుని ప్రార్థన చేసి అరణ్యానికి పోతారు. పోయేటప్పుడు జాంబవంతుని అడుగు జాడలు పోతే జాంబవతి దగ్గర మణి ఉంటుంది. ఆ మణి ఎత్తుకొచ్చేటప్పుడు జాంబవంతు వారు చూస్తారు, యుద్ధాన్ని కోరతారు. రామావతారంలో యుద్ధం చేయాలంటారు. స్వామివారు 21 రోజు రామావతారంలో యుద్ధం చేస్తారు. జయించిన తర్వాత తన కూతుర్ని మణి వివాహం చేసి చెప్తారు. తిరిగి మణి సత్రాజిత్తుకి అప్పగిస్తే తన కూతుర్ను స్వీకరించమని ఇక్కడ సత్యభామ కృష్ణుడి దగ్గర సత్యభామ జాంబవతి ఉంది. ఇక్కడ కృష్ణుడి దేవస్థానంలో రుక్మిణి సత్యభామ ఉంటుంది. ఇక్కడ సవంతమణి కోసం జాంబవతి ఉంది. రుక్మిణి అమ్మవారు పక్కన దేవస్థానంలో పక్కన లోపలే ప్రాకారం లోపల రుక్మిణి అమ్మవారు తనే సన్నిధిలో ఉన్నారు. ఇది వచ్చి 8వ శతాబ్దం నాటి దేవస్థానం. మణిమండప క్షేత్రం పేరు దీనికి.